అందరికీ నమస్తే, నేను మీ ఎల్లన్న. సెల్ ఫోను మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదు. సెల్ ఫోను మాట్లాడుతూ అన్నలారా డ్రైవింగు చేయవద్దు తమ్ములారా. సెల్ ఫోను మాట్లాడుతూ అన్నలారా driving చేయవద్దు తమ్ములారా. మనసేమో సెల్లు మీద, మనసేమో సెల్లు మీద, చేతులేమో బండి మీద, చేతులేమో బండి మీద, ముందు వెనుక బండ్లను చూడరు, ముందు వెనుక బండ్లను చూడరు. డ్రైవింగుతో ఆటలాడితే అన్నలారా మీకు యాక్సిడెంటు గండము తప్పదు తమ్ములారా. డ్రైవింగుతో ఆటలాడితే అన్నలారా మీకు యాక్సిడెంటు గండము తప్పదు అన్నలారా. డ్రైవింగుతో ఆటలాడితే అన్నలారా మీకు యాక్సిడెంటు గండము తప్పదు తమ్ములారా.